తలనొప్పి తగ్గటానికి ఒక చిట్కా. దీనివల్ల చాలా తొందరగా తలనొప్పి తగ్గుతుంది. దీనికి కావాల్సిందల్లా ఒక గ్లాసు, ఒక గ్లాసులో కొంచెం వాటర్ తీసుకున్నాక ఒక నాప్కిన్, తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ టైట్గా ఉండేటట్టు, చన్నీళ్ళు కానీ వేడి నీళ్ళు కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఒక పావు గంటలో తలనొప్పి తగ్గిపోతుంది. ఈ వాటర్, గ్లాసులో ఉన్న వాటరు తలనొప్పికి కారణమయ్యే నరాల్ని నరాలపై ఒత్తిడిని తీసుకొస్తుంది. ఈ ఒత్తిడి వల్ల తలనొప్పి తొందరగా తగ్గుతుంది. ఈ టెక్నిక్తో జలుబు కూడా తగ్గుతుంది. ఈ పద్ధతిని పాటించవచ్చు జలుబుకి, దగ్గుకి. ఎందుకంటే తలలో ఉన్న నరాలపైన ప్రభావం చూపించి ఆ నొప్పిని అయితే ఐదు నిమిషాల్లో తగ్గిస్తుంది. దీన్ని ఏం లేదు, ఇలాగా తల మీద పెట్టుకోవడమే. ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్నట్టయితే మీకు తలనొప్పి తగ్గుతుంది. మీకు ఈ నీటి వల్ల ఇబ్బంది ఉన్నట్లయితే ఈ నీరు బయటికి కారకుండా ఉండేటట్టుగా ఒక కవర్ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మొహం మీద తడి, తల మీద తడి ఉన్నట్టు అప్పుడైతే జలుబు చేస్తుంది. కాబట్టి చిన్న కవరు చిన్న కవర్ కూడా పెట్టుకున్నట్లయితే మీకు నీరు అనేది పడి మొహం మీద తడి తగలకుండా ఉంటుంది. కొంతమందికి తడి తగిలితే జలుబు చేస్తుంది కదా. కవర్ కూడా చుట్టుకోవచ్చు. కవర్ చుట్టుకుని దానిపైన ఒక నాప్కిన్ని చుట్టుకోండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు, అలాగే ఇక్కడ ఒక ఐదు నిమిషాలు పెట్టుకుని కళ్ళు మూసుకుని పడుకోండి. ఈ నొప్పి త్వరగా తగ్గిపోతుంది. తడి తగలకూడదు అనుకుంటే ఒక పలుచటి కవర్ యాడ్ చేసుకుని దానిపైన క్లాత్ వేసుకోండి. ఈ నీటి ఒత్తిడికి మన తలలో నరాలు ఒత్తిడి తగ్గి మనకి తలనొప్పి అనేది ఐదు నిమిషాల్లో తగ్గిపోతుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. తలనొప్పి తగ్గిందో లేదో కామెంట్ సెక్షన్లో రాయండి.